హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బియ్యపు రవ్వ కుడుములు అయితే చేసుకుంటున్నాం. రండి చూద్దాం. ఒక గ్లాసు బియ్యపు రవ్వకి రెండు గ్లాసులు వాటరు, దాంట్లో నానబెట్టిన శనగపప్పు వేసేసుకొని లైట్గా సాల్ట్ అయితే వేసుకొని దాన్ని అలా కలుపుతూ ఉందాం. కలుపు ఒకవేళ మధ్యలో ఏమైనా ఆపారనుకోండి ఉండకట్టేస్తుంది, బాగోదు అది. అలా కలుపుతూ ఉంటే అడుగంటదు, మీకు ఉండ కూడా కట్టదు, కరెక్ట్గా వచ్చేస్తుంది. కొబ్బరి మనం బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని మిక్సీలో అది అలా వేసేయాలి. ఇదంతా కూడా లో ఫ్లేమ్ మీద చేసుకోండి. ఇదిగోండి,
ఇది బియ్యం, బియ్యపు రవ్వ. బియ్యంని గ్రైండ్ చేసి రవ్వ కింద చేసుకుంటారు. మిక్సీలో కూడా చేసుకోవచ్చు, ఇప్పుడు ఎక్కడైనా సూపర్ మార్కెట్లోనే దొరుకుతుంది.
ఇలా దగ్గరికి అయింది కదా, ఇంకా కట్టేసుకుందాము. ఇది బాగా చల్లారినాక మనం ఉండ్రాలు అనేది తయారు చేసుకొని మళ్ళీ స్టీమ్ పట్టుకోవాలి.
ఇది మనం ఎంతో చూసుకుని ఉప్పు వేసుకుంటమే తప్ప మనం టేస్ట్ చేయడానికి ఉండదు. చూసుకోండి, జాగ్రత్తగా వేసుకోండి. ఇలాగా కొంచెం పెద్దవి కూడా చేసుకోవచ్చు, సైజ్ అన్నీ ఇష్టం. ఇడ్లీ, ఇది ఇడ్లీ గిన్నె అండి. దీంట్లో పెట్టుకుని కాసేపు కింద వాటర్ పోసి మనం ఇడ్లీ ఎలాగా చేసుకుంటామో అలాగే ఒక five five to ten minutes పడుతుంది. ఇది స్టవ్ మీద ఉంచుకుంటామే. కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఉండలు చేసేసుకోండి, అంటే కొంచెం స్టార్చ్ ఉంటుంది కాబట్టి గమ్ముని ఉండవుతుంది.
అంటే పిండికి జిగురు ఉంటుంది కదా, దానికి మనకు వండ అనేది నీట్గా వస్తుంది, తొందరగానే అవుతుంది. ఇప్పుడైతే దీన్ని స్టవ్ మీద పెట్టేసుకుందాం మూత పెట్టుకొని. ఇదిగోండి, ఫైనల్లీ మన కుడుములు రెడీ. ఫైనల్లీ మన బియ్యపు రవ్వ కుడుములు రెడీ. ఇదిగోండి ఫ్రెండ్స్, బాయ్.